Nandyal news9 కి స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు మీకోసం. నంద్యాల 1వ వార్డులో ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ చేసిన మంత్రి ఫారూక్. నంద్యాల మూలసాగరం వద్ద రైల్వే గేటు వేయడంతో నిలిచిన వాహనాలు, అవస్థలు పడుతున్న ప్రజానికం. శ్రీశైలం మల్లన్న సన్నిధిలో సంక్రాంతికి వస్తున్న సినీ నటి మీనాక్షి చౌదరి వేద మంత్రాలు. కర్నూలు జిల్లా నూతన ఎస్పీగా విక్రాంత్ పాటిల్ బాధ్యతలు. రాష్ట్ర స్థాయి దివ్యాంగుల క్రీడలకు నంద్యాల జిల్లా క్రీడాకారుల ఈ నెల 2వ తేదీన గుంటూరులో రాష్ట్ర స్థాయి దివ్యాంగుల క్రీడా పోటీలు. నంద్యాల కోదండ రామాలయంలో మాఘమాస మహోత్సవాలు, 3వ తేదీ వసంత పంచమి పంచం వేడుకలు. విద్యార్థులారా అందరూ ఏకం కండి. ఈ నెల 5వ తేదీన వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు ఉద్యమాన్ని విజయవంతం చేద్దాం. శ్రీశైలం మల్లన్న హుండీ లెక్కింపులో 2,59,68,400 ఆదాయం. నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ ఎదుట కత్తిపోట్ల కలకలం సృష్టించింది. హరికుమార్, ఖాజా హుసేన్ ఇద్దరు గొడవ దిగారు. ఖాజా హుసేన్ హరికుమార్ ని కత్తితో పొడవడానికి వెళ్లడంతో వెంటనే బస్టాండ్ ఎదురుగా ఉన్న శ్రీలక్ష్మి శ్రీనివాస హోటల్లో ఘర్షణ పడ్డారు యువకులు హరికుమార్, ఖాజా హుసేన్. దీంతో ఆగ్రహంతో హరికుమార్ ను కత్తితో పొడిచిన ఖాజా హుసేన్, గాయపడ్డ హరికుమార్ నంద్యాల జీజీహెచ్ కు స్థానికులు తరలించారు. రోజాకుంట ప్రాంతానికి చెందిన హరికుమార్, నందమూరి నగర్కు చెందిన ఖాజా హుసేన్ భవన నిర్మాణ కార్మికులని ఇద్దరి మధ్య ప్రేమ వ్యవహారంలో విభేదాలు ఉన్నాయని పోలీసులు చెప్పారు. ఆసుపత్రిలో హరికుమార్ కోలుకుంటున్నాడన్నారు.
ఎందుకు నాయన మమ్మల్ని ఊరికే లాగుతారు?
ఏమంటారు విషయం? ఎవరు?
ఎవరో తెలియదు, మాకేం తెలుసు. బయట కొట్టుకుంటే లోపలికి వచ్చినారు. మళ్ళీ నాకేం పెడతారు? బయట కొట్టుకోవడం నా కొడుకు బయట కొట్టుకోక లోపలికి వచ్చినారు. నువ్వేదో వచ్చి దాన్ని ఎంత చేస్తాడు నాకేం. రాయ్ అబ్దుల్లా!
హరికుమార్.
ఏం జరిగిన విషయం?
బస్సు దగ్గర ఏదో ఇష్యూ జరిగింది. ఒక పిల్లడు బాగు తీసి పొడుస్తున్నాడు. పొడుస్తుంటే ఇంకా నేను పోయి ఆపిన. ఆపితే ఆయన కూడా విడిచిపెట్టలే. ఆ పిల్లడు హోటల్లోకి దూరి ఆ పిల్లడు పారిపోయినాడు హోటల్లోకి. హోటల్ దూరిపోయినా కూడా ఎమ్మడ పడినాడు. ఎమ్మడ పడితే నేను ఎమ్మడ పీడేసి ఇట్లా వేరే పిల్లల చేతికి బాగు గుంజుకొని పోలీసులు పట్టేసిన. లేదు, ఏం జరిగింది తెలియదు. వాస్తవానికి ఏదో గొడవ పడుతున్నారు. గొడవ పడుతుంటే ఎందుకు గొడవ పడతారు, కొట్లాడకారని విడిపించిన. విడిపించి అందులో ఆ పిల్లడు బాగు తీసి ఆ పిల్లడు పొడుస్తుంటే నేను ఇట్లా రెండు రెక్కలు పట్టుకుంటే సార్ వాళ్ళు వచ్చి బొమ్మలకి కొట్టి రెండు స్టేషన్ తీసుకున్నారు.
ఏం పేరు? ఏం పేరు?
హరికుమార్. హరికుమార్.
హరికుమార్.
నంద్యాల నియోజకవర్గంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఒక పండుగ వాతావరణంలో జరుగుతుందని న్యాయ మరియు మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఈరోజు నంద్యాల ప్రాంతంలో దాదాపు 8 కోట్ల రూపాయల పెన్షన్ లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుందన్నారు. భారతదేశంలో కాదు, ఆసియా ఖండంలోనే ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్న 4000 రూపాయలు పెన్షన్ పై చర్చ జరుగుతుందని, ఏ రాష్ట్రంలో ఏ దేశంలో కూడా పేదలకు 4000 రూపాయలు పెన్షన్ ఎవరు ఇవ్వడం లేదని, అది ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే సాధ్యమైందన్నారు. అలాగే సూపర్ 6 పథకాలు అమలుకు కూడా నాంది పలకడం జరిగిందని, అందులో భాగంగానే 3 సిలిండర్ల పథకం 3000గా ఉన్నటువంటి పెన్షన్ 4000 చేసి ఇవ్వడం జరుగుతుందని అన్నారు. అలాగే రానున్న రోజుల్లో కూడా తప్పనిసరిగా సూపర్ 6 పథకాలు అమలును చేయడం జరుగుతుందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం 3000 పెన్షన్ ఇవ్వడానికి దాదాపు 5 సంవత్సరాల కాలం పట్టిందని, ఇలాంటిది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 3000కుగా ఉన్న పెన్షన్ ఒకటేసారి 4000 చేసి ఇచ్చిన వాగ్దానం మేరకు ప్రజలకు హామీని నిలబెట్టుకున్నారని అన్నారు.
సూపర్ 6 ఏదైతే ఉన్నాయో మనం తప్పకుండా ప్రజలకు అందజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని నిధులు వస్తా ఉన్నాయి. ఆ నిధులతో మనం కొంచెం అభివృద్ధి కార్యక్రమాలు పోతా ఉన్నాం. ఆ అభివృద్ధి కార్యక్రమాలు అయిన తర్వాత భవిష్యత్తులో మళ్ళా మార్చి తర్వాత గ్రాడ్యువల్ గా బస్సు గురించి కానివ్వండి, అదే విధంగా మన గ్యాస్ చెప్పామా, గ్యాస్ అమలు చేశాం. పెన్షన్ చెప్పామా, పెన్షన్ అమలు చేశాం. ఇక మిగిలింది మహిళలు కూడా ఉచిత బస్సు జిల్లా వారీగా దాన్ని కూడా ఏర్పాటు చేసి ఏసీ బస్సులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు. మహిళలు కూడా ఇన్కన్వీనియంట్ ఉండకుండా ఏసీ బస్సులు కూడా ఏర్పాటు చేస్తాం, బ్యాటరీ బస్సులు అని చెప్పి జరిగింది. అదైతే కొంత ఖర్చు తగ్గుతుందని చెప్పి వారి ఆలోచన ముఖ్యమంత్రి గారిది మంచి ఆలోచన. ప్రజలకు ఏదైతే చెప్పామో మనం అది తప్పకుండా అమలు చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. మళ్ళీ ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చెప్పడం జరుగుతుంది. బనకచర్ల నుంచి పోలవరం వరకు పోలవరం నుంచి వచ్చే నీటిని బనకచర్ల దాకా తీసుకుపోయి ఈ నీటిని మొత్తం రాష్ట్రం అంతా, మరి ముఖ్యంగా మన జిల్లా చూసుకుంటే సస్యశ్యామలమయ్యే పరిస్థితి ఉంది. మన జిల్లాలో కర్నూలుకు నంద్యాలకు మధ్యలో హైవే ఏదైతే చెన్నై హైవే ఉంది, హైదరాబాద్ టు చెన్నై హైవే, ఆ హైవేలో ఎన్ని ఇండస్ట్రీస్ వస్తున్నాయో మీకు తెలుసు. ఇప్పటికి ఎన్నో పరిశ్రమలు వచ్చినాయి, ఇంకా కొన్ని వేల పరిశ్రమలు రాబోతున్నాయి మనకు, కొన్ని వేల కోట్ల పరిశ్రమలు అవి వస్తే మన ప్రాంతం నంద్యాల కానీ కర్నూలు జిల్లాలో కానీ రెండింటి మధ్యలో వస్తా ఉంది. సగం భూమి కర్నూలు జిల్లాలో, ఒక సగం భూమి నంద్యాల జిల్లాలో ఉన్నాయి. రెండు అనుసంధానంగా రాష్ట్ర అభివృద్ధికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలా, అందరికి ఉద్యోగాలు చేయాలా, అందరికి ఉపాధి కలిగాల ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రతిరోజుగా సజావుగా జరుగుతున్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు కూడా ఇదే ఆలోచన, ఆయన ఏదో ఒకటి చేయాలా, రాష్ట్రంలో అభివృద్ధికి పోవాలా. 2047కు రాష్ట్రంలో దాదాపుగా 2 ట్రిలియన్ డాలర్లు ఏదైతే దాదాపు 2 ట్రిలియన్ అంటే 2 ట్రిలియన్ డాలర్ అంటే కొన్ని లక్షల కోట్ల రూపాయల ఆదాయాన్ని సంపాదించి పెట్టాలి రాష్ట్రాన్ని అని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నారు. అదేవిధంగా లోకేష్ గారు పాదయాత్రలో ఏదైతే ప్రజలకు వాగ్దానం చేశారో అవి కూడా దాదాపుగా 100కి 80-90% కూడా అమలు చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్ కాబట్టి మన ప్రజలకు పోవడం జరిగింది. ప్రజా సమస్యలు తెలుసుకుంటాను ఎప్పటికప్పుడు కూడా.
నంద్యాల పట్టణంలో ఎప్పటికప్పుడు రైళ్ల గేట్లు వేస్తుండటంతో జనాలు ఇబ్బందులు పడుతూ మూలసాగరం పొన్నాపురం కాలనీలో రైల్వే గేట్లను వేస్తుండగా రోజు 40 వరకు రైళ్లు నంద్యాల మీదుగా రాకపోకలు సాగిస్తున్నాయి. మూలసాగరం వద్ద ఉన్న రైల్వే గేటు వేయడంతో పట్టణంలోని VC colony, Devanagar, Vishwasapuram, Gnanapuram, Vijayapuri, Parmasala, MS Nagar, Moolasagaram gate ప్రాంతాలకు వెళ్లేవారు అవస్థలు పడుతున్నారు. దాదాపు అరగంటకు ఒకసారి రైలు గేట్ను వేస్తుండటంతో 15 నిమిషాలు వృధా అవుతున్నాయని విద్యార్థులు, ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సమస్య పరిష్కారానికి మూలసాగరం రైల్వే గేటు వద్ద అధికారులు అండర్ పాస్ వంతెనను ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
తీసే లోపలనే, దీన్ని తీసే లోపల చాలా టైం పడుతుంది.
ఏదో పరిష్కారం చేస్తే బాగుంటుంది కదా.
ఇది మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఎంత ఇబ్బంది అయితే రాత్రిపూట 8:30కు వచ్చినామనుకో, ఇక్కడ మాకు గంట పోతుంది. మళ్ళా ఇట్లా నుంచి పోవాలన్నా కానీ లేట్, చాలా ఇబ్బంది. దీంతో ఎంత సఫర్ అవుతున్నామంటే, మేమైతే స్కూల్ పిల్లలకి ఇబ్బంది అవుతుందంటే పోయి కొన్ని రోజులు శాంతాలో దగ్గర ఉన్నాం. తర్వాత మళ్ళీ ఇప్పుడు పిల్లలు అంతా పెద్దలు అయిపోయినారని మళ్ళీ ఇక్కడ.
అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ చేసి బాగుంటుంది. ఎట్లా ఉంది అంటే హాఫ్ అన్ అవర్ రోజు ఇట్లే పరిస్థితి ఉంటుంది. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి వస్తుంది.
మేము ఆర్ఎంబి డిపార్ట్మెంట్ చేస్తాము. ట్రిప్పు ట్రిప్పుకు పడుతుంది. అందులో పడినా కూడా ఒకవేళ 10 మినిట్స్ కానీ 20 మినిట్స్ కానీ ముందే వేయాలా? హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ ముందర గేట్ వేస్తున్నారు. మాకు దీనివల్ల చాలా ఇబ్బంది ఉంది. దయచేసి ఎట్లా ఎట్లా దీన్ని ఒక గ్రౌండ్ బ్రిడ్జి వేయించి చేయాలని కోరుకున్నా. ఎప్పుడో ఆల్రెడీ ఎస్టిమేట్ వేసారు, కానీ ఇంతవరకు ఏం కాలే. దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. 5 నిమిషాలు ఒకసారి పడుతుంది. దయచేసి దీన్ని దృష్టిలో తీసుకొని కొంచెం చేయవలసింది కోరుతున్నాను.
ఉంది కానీ
శ్రీశైలంలోని భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవార్లను సంక్రాంతికి వస్తున్నాం సినిమా హీరోయిన్ గా చేసిన మీనాక్షి చౌదరి దర్శించుకున్నారు. ముందుగా ఆమె రత్నగర్భ వినాయక స్వామిని దర్శించుకుని పూజలు చేశారు. గర్భాలయంలో మల్లికార్జున స్వామికి అభిషేకం నిర్వహించుకుని అమ్మవారికి కుంకుమార్చన పూజలు చేశారు. స్వామి అమ్మవార్లను దర్శించుకున్న అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో అర్చకులు, వేద పండితులు ఆశీర్వచనాలు ఇచ్చి దీవించారు. ప్రముఖ హీరోయిన్ శ్రీశైలానికి రావడంతో అక్కడున్న వారు ఆమెతో సెల్ఫీ దిగేందుకు ఆసక్తి కనబరిచారు.
సమస్త సన్మంగళ.
కర్నూలు జిల్లా నూతన ఎస్పీగా విక్రాంత్ పాటిల్ బాధ్యతలు స్వీకరించారు. కర్నూలు జిల్లా పోలీస్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించిన అనంతరం జిల్లా పోలీసు అధికారులతో సమావేశం నిర్వహించారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మొదటిసారి ఈ జిల్లాకు ఎస్పీగా పనిచేస్తున్నానని, ఈ అవకాశం ఇచ్చిన సీఎం చంద్రబాబు, రాష్ట్ర డీజీపీకి కృతజ్ఞతలు తెలిపారు. జిల్లాలో ముఖ్యంగా మహిళల పట్ల జరిగే క్రైమ్ను ఉపేక్షించమని, సైబర్ నేరాల పట్ల జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, జిల్లా పోలీసు తరపున సైబర్ క్రైమ్ జరగకుండా చూస్తామని, చిన్న చిన్న క్రైమ్ జరగకుండా చూస్తే పెద్ద నేరాలు జరగకుండా నిరోధించవచ్చని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు.
సో గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా, తర్వాత మన డీజీపీ సార్ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా డిస్ట్రిక్ట్ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో ఏమేమి చర్యలు తీసుకోవాలి తీసుకొని డిస్ట్రిక్ట్లో లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్కి కృషి చేస్తాము. ముఖ్యంగా crime against women and children దానిపైన కట్టడి పైన మా ప్రత్యేక దృష్టి ఉంటుంది. దీంతోపాటు సైబర్ క్రైమ్ ఈ రోజుల్లో చాలా రోజు రోజుకి పెరుగుతూ ఉంది. సో అవి డిటెక్ట్ చేయడం ఒక పక్కన అయితే, అవి జరగకుండా చూడడానికి పెద్ద ఎత్తున అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఒకటి ఆల్రెడీ జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఇంకా మరీ ఇంకా పెంచడానికి చర్యలు తీసుకుంటాము. అదే భాగంగా ఆనరబుల్ సీఎం సార్ ఇన్స్ట్రక్షన్స్, ప్రతి ఊర్లో ప్రతి కార్నర్లో సీసీటీవీ కవరేజ్ ఉండాలని. సో ఈ పబ్లిక్ రిలేషన్స్తో, పబ్లిక్ హెల్ప్తో, తర్వాత ఇక్కడ ఉన్న ఏదైనా కంపెనీలతో, సిఎస్ఆర్ ఫండ్స్తో we will try to install more and more CCTV cameras so that not even a single incident goes without covering by any CCTV footage. So ఈ అన్ని దానికి I would like to have full cooperation with all our media friends. ప్రజలందరికీ నా శుభాకాంక్షలు న్యూ ఇయర్కి. దాంతోపాటు so I expect cooperation from all the sections of the society, including ఎక్కడ ఏదైనా అసాంఘిక జరుగుతూ ఉంటే, పర్టికులర్లీ ఆర్గనైజ్డ్ క్రైమ్స్ ఉంటుంది, చిన్న చిన్న క్రైమ్స్, ఆర్గనైజ్డ్ క్రైమ్స్, ఇవి మనం స్టాప్ చేస్తే పెద్ద క్రైమ్స్ జరగకుండా మనం చూసుకోవచ్చని అది నా firm belief. So we should not neglect చిన్న small crimes. So small crimes మనం ఆపితే పెద్ద క్రైమ్స్ ఆటోమేటికల్లీ ఆగిపోతాయని నా బాధ ఇది. సో అది అవన్నీ అరికట్టడానికి మీ కోఆపరేషన్ మాకు చాలా అవసరము.
రాష్ట్ర స్థాయి దివ్యాంగుల క్రీడలకు నంద్యాల జిల్లా క్రీడాకారులు ఈ నెల 2వ తేదీ గుంటూరులో రాష్ట్ర స్థాయి దివ్యాంగుల క్రీడా పోటీలు. రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైన నంద్యాల క్రీడాకారులు ఫిబ్రవరి 2వ తేదీన గుంటూరు జిల్లా మంగళగిరి స్పెషల్ పోలీసు బెటాలియన్ మైదానంలో జరగనున్న రాష్ట్ర స్థాయి పారా స్పోర్ట్స్ అథ్లెటిక్ మీట్ దివ్యాంగుల క్రీడా పోటీలలో నంద్యాల జిల్లా తరపున పాల్గొనే క్రీడాకారులను శనివారం నంద్యాల జిల్లా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ రవికృష్ణ, ఎంపీవీ రమణయ్య నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయంలో ప్రకటించారు. జనవరి 25వ తేదీ గురురాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్ మైదానంలో జరిగిన నంద్యాల జిల్లా స్థాయి దివ్యాంగ క్రీడా పోటీలలో విజేతలుగా నిలిచిన వారి నుండి వీరిని ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. శారీరక దివ్యాంగులలో హనీఫ్ ఖాన్, భరత్, దుర్గారావు, అంధుల విభాగంలో శ్రీకాంత్, సోమేశ్వర్ రెడ్డి, విశ్వనాథ్, మహేష్లు 100 మీటర్లు, 200 మీటర్లు, 400 మీటర్లు పరుగులు పందాలలో long jump, shot put, javelin విభాగాల్లో పాల్గొంటారని తెలిపారు. వీరికి ఎంట్రీ ఫీజు, క్రీడా దుస్తులు, రవాణా సౌకర్యం జిల్లా పారా స్పోర్ట్స్ సంఘం తరపున ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఎంపికైన దివ్యాంగ క్రీడాకారులు రాష్ట్ర స్థాయి పోటీలలో రాణించి విజేతలుగా నిలవాలని, జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక కావాలని డాక్టర్ రవికృష్ణ రమణయ్య శుభాకాంక్షలు తెలిపి అభినందించారు.
స్పెషల్ పోలీస్ బెటాలియన్ మైదానంలో రాష్ట్ర స్థాయి పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ పోటీలు రాష్ట్ర అధ్యక్షులు కోటేశ్వరరావు గారి నిర్వహణలో, కార్యదర్శి రామస్వామి నిర్వహణలో జరుగుతున్నాయి. అందులో పాల్గొనే నంద్యాల జట్ల ఎంపిక కోసం జనవరి నెల 25వ తేదీ గురురాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహించిన జిల్లా స్థాయి పారా స్పోర్ట్స్ అంటే దివ్యాంగుల క్రీడల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారి నుండి 7 మందిని ఎంపిక చేసి నంద్యాల జిల్లా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ తరపున గుంటూరులో జరగనున్న రాష్ట్ర స్థాయి స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ లో పాల్గొనడానికి పంపించడం జరుగుతోంది. వీరిలో శారీరక దివ్యాంగుల్లో హనీఫ్ ఖాన్, భరత్, అదేవిధంగా దుర్గారావు, అంధుల విభాగంలో శ్రీకాంత్, మహేష్, సోమేశ్వర్ రెడ్డి ఎంపిక కావడం జరిగింది. అదేవిధంగా విశ్వనాథ్ కూడా ఎంపిక కావడం జరిగింది. వారికి హెల్ప్ గా సునీల్ వెళ్తున్నాడు. వీరందరికీ అవసరమైనటువంటి ఎంట్రీ ఫీజు, క్రీడా దుస్తులు, రవాణా సౌకర్యం నంద్యాల పారా స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ క్రీడలు జరిగే సమయంలో భోజన, అదేవిధంగా వసతి సౌకర్యాలు రాష్ట్ర సంఘం ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీరు గుంటూరులో జరిగే పోటీల్లో 100 మీటర్లు, 200 మీటర్లు, 400 మీటర్ల పరుగు పందాలలో, long jump, javelin, shot put ఈవెంట్లలో పాల్గొనబోతున్నారు. వీరందరూ కూడా ఈ రాష్ట్ర స్థాయి పోటీలలో విజేతలుగా నిలిచి నంద్యాల జిల్లాకు పతకాలు తీసుకురావాలని, అదేవిధంగా జాతీయ స్థాయి పోటీలలో పాల్గొనడానికి రాష్ట్ర స్థాయి జట్టు తరపున పాల్గొనే అవకాశం కోసం కృషి చేయాలని, తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా దివ్యాంగ క్రీడాకారులు ఎవరైనా తమకు ఇష్టమైనటువంటి క్రీడలో ఆడడానికి ఆసక్తి ఉంటే వారికి మంచి కోచ్ని ఏర్పాటు చేసి ఆ క్రీడలో ప్రోత్సహించడం జరుగుతుంది. లేదా ఇప్పటికే దివ్యాంగ క్రీడాకారులు ఏదైనా క్రీడ నేర్చుకుని ఉంటే తర్వాత తదుపరి శిక్షణ కోసం కోచ్లను ఏర్పాటు చేయడం కానీ, వారికి అవసరమైన క్రీడా పరికరాలు అందజేయడం కానీ, వారు రాష్ట్ర జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడానికి వెళ్లే టైంలో వారికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందించడానికి నంద్యాల పారా స్పోర్ట్స్ అసోసియేషన్, నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్ల సంఘం, లయన్స్ క్లబ్ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాయి. కాబట్టి దివ్యాంగ క్రీడాకారులు ముఖ్యంగా ఆసక్తి ఉన్న వాళ్ళు ముందుకు రావాల్సిందిగా, వారు ఈ వికలత్వాన్ని అధిగమించి క్రీడల్లో విజేతలుగా నిలిచి అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలవాలని వారికి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ, ఇప్పుడు నంద్యాల జిల్లా తరపున ఎంపికైనటువంటి క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో శ్రీ భగవత్ సేవ సమాజ్ కమిటీ సభ్యులు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఈ మాఘమాసంలో శ్రీ కోదండ రామాలయంలో శ్రీ భగవత్ సేవ సమాజ్ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు రూపకల్పన చేశారు. అందులో భాగంగా ఈ మాసం 3వ తేదీ సోమవారం వసంత పంచమి సందర్భంగా, అనగా సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా శ్రీ భగవత్ సేవ సమాజ్ వారి ఆధ్వర్యంలో శ్రీ సరస్వతి మాతకు అష్టోత్తర శత కలశ క్షీరాభిషేకం 108 కలశములతో ఉదయం 8 గంటలకు జరుపబడును. తదుపరి చిన్న పిల్లలకు అక్షరాభ్యాసం ఉండును. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకు సామూహిక ఉచిత కుంకుమార్చన మొదలగు కార్యక్రమంలో భక్తులచే చేయించబడును. అదేవిధంగా 4వ తేదీన మంగళవారం రథసప్తమి సందర్భంగా లోక కళ్యాణార్థం కొరకు భగవత్ సేవ సమాజ్ వారి ఆధ్వర్యంలో ఉదయం 7 గంటలకు అరుణ హోమం, సుదర్శన హోమం, గణపతి హోమం, నవగ్రహ హోమం మొదలగు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని భక్తులందరూ పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కమిటీ సభ్యులు తెలిపారు.
సందర్భంగా ఈ నెల 3వ తేదీ అంటే వచ్చే సోమవారం రోజు సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా ఉదయం 8 గంటలకు సరస్వతీదేవి అమ్మవారికి అష్టోత్తర శత క్షీర కలశాభిషేకము, తదుపరి అక్షరాభ్యాసాలు, అర్చనలు, సాయంత్రం 6 గంటలకు సామూహిక ఉచిత కుంకుమార్చన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. కావున ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా 4/2/2025 రథసప్తమిని పురస్కరించుకొని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ఉదయం 7 గంటలకు సూర్య ఆరాధన, అరుణ హోమము, సుదర్శన హోమము మొదలగు కార్యక్రమములు నిర్వహించబడుచున్నవి. ఎవరైనా పాల్గొనదలుచుకుంటే ఆఫీస్ నందు మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.
భక్త మహాశయులకు మరియు భక్తాగ్రేసురులకు శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున మాఘమాస శుభాకాంక్షలు తెలియచేయుచున్నాము. గత నెల 30వ తారీఖు నుంచి ఈ మాఘమాసం ప్రారంభమైనది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చిన ఈ మాఘమాసం ఎంతో పవిత్రమైన మాసం. ఈ మాఘమాసం మాఘ స్నానములు అంటే నదులలో కానీ సముద్రంలో కానీ ఈ మాఘ స్నానం చేస్తే ఎంతో పుణ్య ఫలితం కలుగుతుందని పురాణాలు చెప్పి ఉన్నారు. అందులో భాగంగా శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఈ మాఘమాసంలో ఈ నెల 3వ తారీఖున అనగా సోమవారం సంజీవ్ నగర్ రామాలయంలో వెలిసిన సరస్వతీ మాతకు వసంత పంచమి సందర్భంగా 108 కలశములతో అష్టోత్తర శత క్షీరాభిషేకం అమ్మవారికి జరపబడును. ఉదయం 8 గంటల నుంచి ఈ కార్యక్రమం ఉండును. కావున భక్తాదులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి ఆశీర్వాదం పొందగోరుదని భావిస్తున్నాను. అదేవిధంగా ఈ సరస్వతీదేవి పుట్టినరోజు చిన్న పిల్లలకు ఉచితముగా అక్షరాభ్యాసము కూడా ఇక్కడనే ఉండును. కావున ఎవరైనా చిన్నపిల్లలు వచ్చి అక్షరాభ్యాసం ఆ కార్యక్రమం చేపించుకోవచ్చును. అదేవిధంగా సాయంత్రం 6 గంటలకు సరస్వతీదేవి అమ్మవారికి సామూహిక ఉచిత లక్ష కుంకుమార్చన కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. ప్రతి కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి కృప పొందవలసిందిగా కోరుచున్నాము. మాఘమాసం 4వ తారీఖు అనగా మంగళవారం ఉదయం 7 గంటలకి రథసప్తమి సందర్భంగా సూర్యారాధన మరియు అరుణ హోమము, వెంకటేశ్వర స్వామి వారికి సుదర్శన హోమము మొదలగు కార్యక్రమం శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి తరపున నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో ఎవరన్నను పాల్గొనదలిచినచో ఆఫీసు నందు మీ పేర్లు నమోదు చేసుకోవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మనకు ప్రతి మాసములో 2 ఏకాదశి తిథులుందును. ఒకటి ముక్కోటి ఏకాదశి తిథి, రెండోది ఈ మాఘమాసంలో వచ్చే ఏకాదశి అనగా భీష్మ ఏకాదశి. ఈ భీష్మ ఏకాదశి కూడా ఎంతో ప్రాముఖ్యత గలది. ఈ భీష్మ ఏకాదశి సందర్భంగా శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో సాయంత్రం 6 గంటలకు డాక్టర్ డివి హయగ్రీవ గారిచే విష్ణు సహస్రనామ పారాయణం కూడా ఏర్పాటు చేయుచున్నాము. కావున భక్తులందరూ అన్ని కార్యక్రమంలో పాల్గొని ఆ దేవదేవుని ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ విద్యార్థులారా అందరూ ఏకం కండి. ఈ నెల 5వ తేదీన జరగబోయే వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు కార్యక్రమం సందర్భంగా ఆళ్లగడ్డలోని స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పార్టీ నాయకులు మరియు కార్యకర్తలతో కలిసి వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు పోస్టర్ను ఆవిష్కరించిన ఆళ్లగడ్డ మాజీ శాసనసభ్యులు గంగుల బ్రిజేంద్రారెడ్డి, ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు విద్యార్థులకు హామీలు ఇచ్చారో వాటిని నెరవేర్చాలని కలెక్టరేట్లో వినతి పత్రాన్ని ఇస్తున్నామని ఆళ్లగడ్డ మాజీ శాసనసభ్యులు గంగుల బ్రిజేంద్రారెడ్డి తెలిపారు.
అధికారంలోకి రానికి హామీలు ఇచ్చి ఈరోజు ప్రతి ఒక్కరిని ఏ విధంగా మోసం చేశారో మనం గమనిస్తూ ఉన్నాం. ఆ రోజు అధికారంలోకి రానికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలే కాదు, మరిన్ని పథకాలు తీసుకొని వస్తాము, తీసుకొని వచ్చి అవి కూడా కంటిన్యూ చేస్తాము. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలే కాకుండా మేము కూడా మరిన్ని పథకాలు ఇస్తామని చెప్పి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధమైన పథకాలు కూడా ప్రజలకు సంక్షేమ పథకాలు అందివ్వకుండా నేను చేయలేను, దానికి సంబంధించిన డబ్బులు లేవు అని చెప్పే మూర్ఖుడు ఈరోజు చంద్రబాబు నాయుడు. మళ్ళీ అదే విషయానికి వస్తే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను, నాకున్న సుదీర్ఘ అనుభవం ఎవరికీ లేదు, నాకున్న ఆర్థిక వ్యవస్థ మీద నాకున్నంత పటుత్వం ఎవరికీ లేదు అని చెప్పుకుంటే మేధావి చంద్రబాబు నాయుడు. ఈ విధంగా ఆయన తయారై ఈరోజు ప్రజల్ని మోసం చేస్తున్నాడు. ప్రతి వర్గాన్ని ఈరోజు మహిళల్ని, విద్యార్థుల్ని, ఉద్యోగస్తులని, రైతులని, ప్రతి ఒక్కరిని ఈరోజు మోసం చేసినాడు. ఈరోజు ముఖ్యంగా విద్యార్థులని ఈరోజు ఏదైతే ఆయన 2014 నుంచి 19 వరకు కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు అధికారం నుంచి దిగిపోయేసరికి ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఆ రోజు ఉన్న విద్యార్థులకు సంబంధించిన బకాయిలు దాదాపు 12,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి దిగిపోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ సంవత్సరం రోజులు అంటే జూన్లో ఆయన వచ్చినప్పటి నుంచి ఇప్పుడు జనవరికి దాదాపు 2,800 కోట్లు విద్యా దీవెన కింద విద్యార్థులకు చెల్లించాల్సి ఉంది. అదేవిధంగా 1,100 కోట్లు వసతి దీవెన కింద విద్యార్థులకు మెస్ ఫీజులు కానీ హాస్టల్ ఫీజుల కింద చెల్లించాల్సి ఉన్నాయి. ఇవన్నీ కూడా బకాయిలు పెట్టారు. ఈరోజు కట్టుకోలేని పరిస్థితి ఉన్న విద్యార్థుల్ని కాలేజీల నుంచి బయటికి పంపించేసే పరిస్థితి ఉంది. ఈరోజు వాళ్ళ భవిష్యత్తుతో కూడా ఆడుకుంటా ఉన్నాడు. ఈరోజు మళ్ళా వచ్చి నేను సంపద సృష్టిస్తాను, నేను రాష్ట్రానికి మెరుగైన భవిష్యత్తు ఇస్తాను, నేను విజన్ 2050 చూస్తానని కాదు. ఈరోజు కళ్ళ ముందర నాశనం అయిపోతున్న పిల్లల భవిష్యత్తు చూసి వాళ్ళకి త్వరితగతిన విద్యా దీవెన, వసతి దీవెన విడుదల చేసి చదువుకునే పిల్లలకి అమ్మబడి విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆళ్లగడ్డ తాలూకాలో ఉన్న ప్రతి కాలేజీలో విద్యా దీవెన, వసతి దీవెన అందరినీ పిల్లలందరికీ కూడా పెద్ద ఎత్తున పిలిపిస్తున్నాం. రేపు 5వ తారీఖున మీ హక్కు కోసం మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున కర్నూలులో నంద్యాలకి వచ్చి కలెక్టరేట్కి మనం భారీ ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దాము. మీ హక్కు కోసం మేము పోరాడుతున్నాం కాబట్టి మీ అందరూ కూడా కలిసి రావాలని చెప్పి మేము మీ అందరినీ కూడా కోరడం జరుగుతూ ఉంది.
శ్రీశైలం మల్లన్న హుండీ లెక్కింపులో 2,59,68,400 ఆదాయం సమకూరింది. దేవస్థానం పరిధిలోని చంద్రావతి కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ హుండీ లెక్కింపులో నగదుతో పాటు 64.20 గ్రాముల బంగారం, 3.17 కేజీల వెండితో పాటు పలు విదేశీ కరెన్సీలు లభించాయి. ఇందులో యుఎస్ఏ డాలర్లు 590, చైనా యువాన్స్ 100, Saudi Arabia riyals 5, Kuwait dinars 2, Canada డాలర్లు 10, యుఏఈ దిర్హమ్స్ 1090, సింగపూర్ డాలర్లు 14, ఖతార్ రియాల్ 1, యూరోస్ 5, మలేషియా రింగిట్స్ 23, యూకే పౌండ్స్ 45, ఆస్ట్రేలియా డాలర్లు 240, రష్యా రూబెల్స్ 30 తదితర విదేశీ కరెన్సీ రాబడికి వచ్చింది. కాగా ఈ ఆదాయం జనవరి 9 నుంచి 30 తేదీ వరకు భక్తులు సమర్పించినట్లు దేవస్థానం ఈవో శ్రీనివాసరావు వెల్లడించారు. హుండీ లెక్కింపు ప్రక్రియను సీసీ కెమెరాలు, భద్రతా ఏర్పాట్ల నడుమ పకడ్బందీగా చేపట్టినట్లు తెలిపారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నంద్యాల 1వ వార్డులో ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ చేసిన మంత్రి ఫారూక్. నంద్యాల మూలసాగరం వద్ద రైల్వే గేట్ వేయడంతో నిలిచిన వాహనాలు, అవస్థలు పడుతున్న ప్రజానికం. శ్రీశైలం మల్లన్న సన్నిధిలో సంక్రాంతికి వస్తున్న సినీ నటి మీనాక్షి చౌదరి వేద మంత్రాలు. కర్నూలు జిల్లా నూతన ఎస్పీగా విక్రాంత్ పాటిల్ బాధ్యతలు. రాష్ట్ర స్థాయి దివ్యాంగుల క్రీడలకు నంద్యాల జిల్లా క్రీడాకారుల ఈ నెల 2వ తేదీన గుంటూరులో రాష్ట్ర స్థాయి దివ్యాంగుల క్రీడా పోటీలు. నంద్యాల కోదండ రామాలయంలో మాఘమాస మహోత్సవాలు, 3వ తేదీ వసంత పంచమి పంచం వేడుకలు. విద్యార్థులారా అందరూ ఏకం కండి. ఈ నెల 5వ తేదీన వైఎస్ఆర్సీపీ ఫీజు పోరు ఉద్యమాన్ని విజయవంతం చేద్దాం. శ్రీశైలం మల్లన్న హుండీ లెక్కింపులో 2,59,68,400 ఆదాయం. వార్తలు ఇంతటితో సమాప్తం. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి nandyal news9.